బొలిశెట్టి గారి నాయకత్వం, బొలిశెట్టి గారి నాయకత్వం, బొలిశెట్టి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
తోట గోపి గారికి, మా పైపన్ రఘు గారికి, సభాధ్యక్షులు వస్త్రపల్లి కాశీ గారికి, వార్డు ఇన్ఛార్జ్ మరియు మా నా తోటి జనసేనలో చేసినటువంటి మా రాజేశ్వరికి, అదేవిధంగా రాము గారికి, అడపల నాగబాబు గారికి, ఇంకా ఉంగరాల శ్రీనివాస్ ఈ రోజు జనసేన కుటుంబంలో జాయిన్ అయినందుకు చాలా సంతోషం. ఎందుకంటే చాలా సిన్సియర్ ఉన్న వ్యక్తి. ఒక నాయకుడు చెప్తే ఎంత కష్టం నిలబడతాడు. మన చామర విషయంలో చూసాం మనం, నాయకుడు మాట శిరోధార్యంగా భావించి అందరూ కాదనుకున్నా నిలబడి ఉన్నాడు. నాకు అది నచ్చింది. పోరాటం చేసే తత్వం ఉండాలి ఎవరికైనా. ఏదో షో చేసి వచ్చేసి నాయకులు చాలా మంది ఉండొచ్చు, కానీ ఈ రోజు కమిట్మెంట్ తో జనసేన అంటేనే కమిట్మెంట్. ఈ రోజు కొత్తంపల్లి కాశీ గాని, ఆ రోజు మన పార్టీలో వచ్చిన అడపాల కుటుంబం అంతా వాళ్ళు జిమ్ నాగు వీళ్ళందరూ తోట గోపి గారి టైం నుంచి వైసీపీలో ఉండి పార్టీకి అండదండగా నిలబడిన వ్యక్తులు. ఈ రోజు బయటికి గోపి గారు వచ్చినా గానీ ఆయన వాళ్ళు రాలేదు. అయినా ఈ రోజు వాళ్ళ భరించలేని పరిస్థితిలో ఎవరిని బతకనివ్వని పరిస్థితి. ఇక్కడ అవినీతికి ప్రాణం పెట్టే వ్యక్తి సత్యనారాయణ, అలాంటి వ్యక్తి దగ్గర పనిచేస్తే మనం కూడా అవినీతి పరులు అవుతామని చెప్పి ఒక రియలైజేషన్ తో అందరూ కూడా ఇవాళ అన్న మనందరూ కలిసి పనిచేస్తాం. సత్య శ్రీనివాస్ చాలా మందికి చెప్పడం, మన ఉంగరాల శ్రీనివాస్ తమ్ముడు అందరికీ అబ్బాయి మన అందరూ జనసేన పార్టీని గెలిపించారు, చాలా సంతోషం. నా దగ్గర రాకముందే అదంతా చెప్తాడు, మా శ్రీను కూడా చెప్పాడు, మేము కూడా వచ్చేస్తా ఉన్నాం అని అందరికీ నాకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మంచి సమాధానం స్థాపిస్తాం, మన కోసం కాదు, ఈ ఊరిని బాగు చేయాల్సిన అవసరం ఉంది.
పర్సన్ బొలిశెట్టి శ్రీను గారు మా ఇంటికి ఇచ్చేయడం నాకు ఒక సంతోషంగా భావిస్తూ, అలాగే మాకు అత్యంత ఆప్తులు అపర చాణక్యుడు గోపి గారు మా ఇంటికి రావడం నాకు అత్యంత సంతోషంగా అనిపిస్తుంది. తాడేపల్లిగూడానికి ఏం అవసరమో శ్రీను గారు తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. తాడేపల్లిగూడెంని అత్యంత ముందుకు తీసుకెళ్ళగలరని, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా నడవగలరని, చిత్తశుద్ధితో కమిట్మెంట్ ఉన్న పర్సన్ అని, శ్రీను గారి నాయకత్వంలో తాడేపల్లిగూడెం ముందుకు వెళ్తుందని భావించి ఆలస్యమైన శ్రీను గారి నాయకత్వంలో పనిచేసి జనసేనని రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, తాడేపల్లిగూడెంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా దౌర్భాగ్యం తాడేపల్లిగూడెంలో మన తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి ఏంటంటే ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో లేని దౌర్భాగ్యం అంటే ఉదయం 6 గంటల నుంచి 6:30కి కరెంట్ తీసేయడం, 6:30 కానీ సాయంత్రం 5:30 కాడి నుంచి 6:30కి కరెంట్ తీసేయడం, అలాగే వాటర్ ప్రాబ్లం. శ్రీను గారు 5 ఏళ్ళు చైర్మన్గా ఉండగా ఏ రోజు వాటర్ సమస్య ఎవరూ ఫేస్ చేయలేదు. ఇవాళ తాడేపల్లిగూడెంలో వరదొచ్చి కొట్టుకుపోతున్నా కూడా తాడేపల్లిలో ఇవాళ కూడా జనాలందరూ వాటర్ కోసం ఎదురు చూసే పరిస్థితి నడుస్తుంది. ఈ కరెంటు కష్టం మన ఒకరికే నడుస్తుంది. కాబట్టి ఇవాళ శ్రీను గారు అవగాహన ఆశయం ఉన్న నాయకుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు అనుగుణంగా శ్రీను గారు ఆయన కష్టపడి పోరాటం చేసి పార్టీని కమిట్మెంట్తో ఉండి కష్టకాలంలో కూడా పార్టీని నడిపించి వచ్చి కార్యకర్త అన్నాడు నేననే భరోసా ఉన్న వ్యక్తిగా మాట అంటే వెనక్కి తిప్పుకోకుండా నిలబడి, అలాగే గోపి గారు, శ్రీను గారు, రఘు గారు వీళ్ళందరూ ఫస్ట్ నుంచి కూడా త్రిమూర్తుల కింద ఉండి వీళ్ళ ముగ్గురు కూడా ఒకే కమిట్మెంట్తో ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కూడా ఒక మాట అంటే ఆ మాట ఎప్పుడు కూడా వెనక్కి తప్పడం నాకు తెలుసుగా. నేను గత 25 ఏళ్ళుగా నాకు వీళ్ళతో అనుబంధం ఉంది. కానీ నేను లేటుగా వచ్చిన శ్రీను గారికి నా వంతు ప్రయత్నంగా 100% స్టేట్లోనే నెంబర్ 1 మెజార్టీ తీసుకొస్తామని మా మార్కెట్ మొత్తం అంతా శ్రీను గారికి మంచి మెజార్టీతో నగ్గించి శ్రీను గారిని మేము రాష్ట్రంలోనే ఉన్నతమైన వ్యక్తిగా నిలబెడతామని నేను నా వంతు కర్తవ్యంగా నేను జనసేనలో చేరినందుకు జనసేన జన సైనికుడిగా నా వంతుగా నేను మాటలు చెప్పను, ఏదైనా చేతలతోనే చూపిస్తాను. ఇంకోటి కమిట్మెంట్ ఇస్తే నా ప్రాణం పోయేదాకా నేను ఆ కమిట్మెంట్కి నిలబడతాను. ఎటువంటి ప్రలోభాలుగా దేనికి లొంగను. నేను ఒకసారి నిర్ణయం తీసుకుంటే నేను వెనక్కి తిరగను. శ్రీను గారు నగ్గిన తర్వాతే మేము ఇంటికి వస్తాం. అప్పుడు దాకా కూడా నేను ఏ టైం అయినా సరే నేను అక్కడ నిలబడి ఉంటాను. నేను ఒక సొంత మనిషిలాగే ఉంటానని చెప్పి తెలియజేస్తా. నేను నాకు నా ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానించినందుకు నేను సదా వీళ్ళకి నేను thanks చెప్తూ, అలాగే నా మీద అభిమానంతో నేను పిలవగానే నా ఇంటికి వచ్చిన కార్యకర్తలు, నా బంధువులు, అభిమానులు, నా ఫ్రెండ్స్ అందరికీ కూడా, కొంతమంది నాకు కావాల్సిన కూడా పిలవనందుకు క్షమించి నన్ను మన్నించి పెద్ద మనసు చేసుకుని నా ఇంటికి వచ్చి నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై జనసేన, జై జనసేన, జై బొలిశెట్టి. ఓకే.